నిన్న కేటీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆరోగ్యం గురించి, గత కొంతకాలంగా ముఖ్యమంత్రి గారు కనిపించడం లేదు, ఏదో వైరల్ ఫీవర్ అని, అనారోగ్యం అని, ఇన్ఫెక్షన్ అని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న వారు మాట్లాడడం జరిగింది. వారికి లంగ్ ఇన్ఫెక్షన్ ఉండింది, 1-2 రోజుల్లో బాగా అవుతుంది అనుకున్నాం, ఇంకొంచెం టైం పట్టేటట్టుంది అనే విషయాన్ని వారు మాట్లాడారు. నేను ఒకటే కోరుతా ఉన్నా కేటీఆర్ గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోండి. మొట్టమొదటగా మీరు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆరాటంలో వారి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దని చెప్పి నేను మీడియా పరంగా కేటీఆర్ గారిని కోరుతా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి కేటీఆర్ గారికేమో తనే నెక్స్ట్ నేనే ముఖ్యమంత్రిని, నేనే ముఖ్యమంత్రి కావాలనేటటువంటి దీంట్లో కేసీఆర్ గారిని ఏం చేస్తారనేటటువంటి భయం ఉంది మాకు కూడా. పట్టించుకోకుండా మరి వారిని నిర్లక్ష్యం చేస్తున్నారేమనేటటువంటి అనుమానం కూడా కలుగుతూ ఉంది. వారి ఆరోగ్యం గురించి నిర్లక్ష్యం కూడా చేస్తూ ఉన్నారేమనేటటువంటి అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఎందుకంటే వారంతా మరి లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి మరి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కూడా అయిందన్నప్పుడు మరి హాస్పిటల్లో అడ్మిట్ చేయకుండా మరి అక్కడ ఫామ్ హౌస్లోనే మరి వారిని ఉంచడం, ఇవన్నీ కూడా తీవ్ర అనుమానాలకు తావిస్తూ ఉంది. ముఖ్యమంత్రి ఆరోగ్యం గురించి, ముఖ్యమంత్రి గారి యొక్క ఆరోగ్యం గురించి కేటీఆర్ గారు తన ముఖ్యమంత్రి పదవికి ఆరాటపడకుండా వారి ఆరోగ్యం గురించి వెంబడే, ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, రోజు ఏదో ఒక చోట బావా బామర్దులు పాల్గొంటున్నారు సభలలో, ఇంకెవ్వరు లేరు, ఏ మంత్రులు లేరు, ఎవరు లేరు. ఓ రోజు బావా, ఓ రోజు బామ్మరిది, బావా బామ్మరిది వీళ్ళే పాల్గొంటున్నారు ఎక్కడ పోయినా కూడా సభలు సమావేశాలు. ఇక ఎప్పుడు షెడ్యూల్ వస్తుంది, ఇప్పుడు షెడ్యూల్ వస్తుంది, అప్పుడు షెడ్యూల్ వస్తుంది అంటున్న నేపథ్యంలో ఇక ఎంత ప్రయత్నం చేయాలి అంత ప్రయత్నంగా ఇన్ని రోజులు పట్టించుకోలేనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళకి ఇప్పుడే పాపం దాని మీద ప్రేమలు వచ్చినాయి. అభివృద్ధి కార్యక్రమాల పట్ల శంకుస్థాపనలు, ఆడ పని పూర్తి కాకపోయినా సున్నాలు కొట్టి ప్రారంభాలు చేస్తున్నారు. ఇన్ని రోజులు ఏమి చేయకుండా ఇప్పుడు ఎందుకు ఉరుకులాడుతున్నారు ఇద్దరు కలిసి? వాళ్ళ నాయననేమో పాపం ఫామ్ హౌస్లో వండబెట్టిండ్రు, వీళ్ళేమో ఉరుకులాడుతూ ఉన్నారు. ఆయన బయటికి రాకుండా చేసి వీళ్ళే ముఖ్యమంత్రి పీఠ నువ్వా నేనా, నువ్వా నేనా, నువ్వెక్తావా నేనెక్తావా అనేటటువంటి విధంగా ఇద్దరు ఉరుకులాడుతున్నారు.